ఇప్పుడున్న రూల్స్ ప్రకారం 2024లో యూట్యూబ్లో సరైన పద్ధతిలో వీడియో అప్లోడ్ చేసే పద్ధతి అయితే ఇప్పుడైతే చెప్తానండి. ఇప్పుడున్న క్రియేటర్స్లో చాలామంది ఏంటంటే తప్పులు అయితే చేస్తున్నారు. సో మానిటైజేషన్ అయినా మానిటైజేషన్ కాని వాళ్ళు కూడా యూట్యూబ్లో వద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైతే వీడియోలు చేస్తున్నారో వాళ్ళు కూడా చాలా తప్పులు అయితే చేస్తున్నారండి. స్టార్టింగ్లో ఈ యొక్క మిస్టేక్ అయితే పర్లేదు, తర్వాత వీరు ఎంతో కష్టపడి 1 year 2 years 3 years దాకా కష్టపడి ఒక ఛానల్ బిల్డ్ చేసుకున్న తర్వాత ఒకేసారి ఆ ఛానల్ మానిటైజేషన్ తీసేస్తే ఎట్లా ఉంటుంది? సో చాలామంది ఛానల్స్ అయితే అలాగే పోయినాయండి, చాలామంది బాధ అయితే పడుతున్నారు. సో 2024లో యూట్యూబ్ రూల్స్ అనేది చాలా స్ట్రిక్ట్ అయితే చేసింది. సో ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో ఖచ్చితంగా ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలండి. ఒక వీడియో చేశారంటే పొలోమంటూ ట్యాగ్స్ అయితే ఇచ్చేస్తుందండి. అదేవిధంగా డిస్క్రిప్షన్ పొలో ఇంకా చాలా ఎక్కువ అయితే డిస్క్రిప్షన్ కూడా రాయడం జరుగుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మానిటైజేషన్ కాని ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఛానల్ అన్ని కూడా అంతంత డిస్క్రిప్షన్ రాసి అంతంత ట్యాగ్స్ వేసి టైటిల్స్ కూడా బాగా లెంతీగా పెట్టినట్లయితే కనుక వాళ్ళకైతే మానిటైజేషన్ అయితే ఇవ్వరండి. సో ఎందుకంటే మిస్లీడింగ్ మెటా డేటా లేదంటే కనుక మిస్లీడింగ్ మెటా డేటాను చాలా వరకు వీళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుందండి. మానిటైజేషన్ అయితే వాళ్ళకైతే ఇవ్వరు. సో ముఖ్యంగా చూసుకుంటే ఆల్రెడీ కొన్ని ఇయర్స్ నుంచి ఉన్న ఛానల్స్ కూడా ఇదే మిస్టేక్స్ అయితే వస్తుందండి. మిస్లీడింగ్ మెటా డేటా అని చెప్పేసి వాళ్ళైతే ఇష్యూ చేసి ఒక ఈమెయిల్ అయితే పంపిస్తారు. సో వెంటనే మానిటైజేషన్ అనేది తీసేయడం అయితే జరుగుతుంది. సో ఇట్లాంటి తప్పులు జరగకుండా అయితే ప్రతి ఒక్క క్రియేటర్ అయితే చూసుకోండి. సో ట్యాగ్స్ విషయంలో చూసుకుంటే కనుక మీరు హ్యాష్ ట్యాగ్లు అనేది చాలా తక్కువ అయితే వాడుతున్నారండి క్రియేటర్స్లో. ఇప్పుడున్న ప్రకారం చూసుకుంటే మొత్తం చాలా వరకు తగ్గించారు హ్యాష్ ట్యాగ్స్ వేయడం. ఒక 3 వేస్తే చాలండి, 3 కంటే ఎక్కువ వేయకూడదని చెప్పేసి ఒక నిబంధన అయితే ఉంది. సో చాలా వరకు తగ్గిపోయారు. అయితే ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత టైటిల్ అనేది 75 వర్డ్స్ కన్నా ఎక్కువ అయితే ఇవ్వద్దండి. మీరు 100% వర్డ్స్ అనేది పూర్తిగా రాయొద్దు, ఏదో ఒక వీడియో పర్లేదు. సో ప్రతి వీడియో కూడా మీరు అంత పెద్ద పెద్ద టైటిల్స్ అయితే పెట్టద్దు. మినిమం మీకు ఎంత అంటే 75 వర్డ్స్లో మీరు ఫినిష్ చేసేటట్టు అయితే చూడండి. అదేవిధంగా డిస్క్రిప్షన్ కూడా ఒక 2-3 ఒక ట్యాగ్స్ ఒక వర్డ్స్ రాసి మీరు వదిలేయండి, అంతేగాని పూర్తిగా రాయాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు ఎలాగ కింద ఏదైనా వీడియోకి సంబంధించి ఏమైనా కనుక కాపీరైట్ స్ట్రైక్కి సంబంధించి ఏమైనా పెట్టుకుంటే అట్లాంటిది పెట్టుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ ట్యాగ్స్ విషయానికి వస్తే కూడా ట్యాగ్స్ కూడా చాలా తక్కువ ఇవ్వడానికి ట్రై చేయండి. మినిమం ఏంటంటే అక్కడ మనకి 500 వర్డ్స్ దాకా అలా అయితే చేస్తారు వాళ్ళు. ఒక 200 250 మ్యాక్సిమం 200 250లో క్లోజ్ చేసుకున్నట్లయితే కనుక మీ ప్రతి వీడియో కూడా మంచి రీచ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఛానల్ అనేది గ్రోత్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక ఇట్లా ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పెద్ద ఛానల్ ఎవరైతే ఉన్నారో ఇట్లాగే ఫాలో అవుతున్నారు చాలా ఛానల్ కూడా. సో పొలోమంటూ రాసుకోవడం వల్ల మీకు సడన్గా మిస్లీడింగ్ మెటా డేటా అని చెప్పేసి వేస్తారు, ఒక ఈమెయిల్ అయితే పంపిస్తారు, వెంటనే మీ మానిటైజేషన్ అయితే తీసేయడం జరుగుతుందండి. సో ఇలా చాలా ఛానల్స్ అయితే తీశారు కాబట్టి మీరైతే జాగ్రత్త పడండి. మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యి మీరు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేస్తున్నారంటే కనుక ఈ రూల్స్ అన్ని జాగ్రత్తగా అయితే పాటించండి. మీరు పొలోమంటూ రాయడానికి అయితే ట్రై చేయొద్దు, తక్కువ తక్కువ మాత్రమే. సో టైటిల్ అయితే 75 వర్డ్స్లో మీరైతే ఫినిష్ చేయండి. అదేవిధంగా ఒక 3 to ఒక 4 దాకా అయితే డిస్క్రిప్షన్లో రాయండి, అంతకుమించి ఎక్కువ వద్దు.
మీకు ఇక ఏదైతే ట్యాక్స్ ఉంటుందో ట్యాక్స్ కూడా మీకు 200 to 250 అంతే, అంతకు మించి ఎక్కువైతే వెళ్ళొద్దండి ఓవర్గా. సో ఖచ్చితంగా రూల్స్ అయితే పాటించండి. 2024లో యూట్యూబ్ అనేది ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఛానల్స్కి చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే తీసుకొస్తుందండి. అందులో ఇది కూడా ఒకటైతే ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే చాలా మందికి అయితే తెలియదు. సో జాగ్రత్తగా జాగ్రత్త పడండి.